ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆరేళ్ల ఆకలి దేవర 2024 టాప్ గ్రాస్ గా రికార్డ్. నందమూరి అభిమానుల ఆరేళ్ల ఆకలి మరొక 2 రోజుల్లో దేవరా ద్వారా తీరనుంది. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎగ్జైటింగ్ గా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా దేవరా మూవీ దేశవ్యాప్తంగా వండర్స్ క్రియేట్ చేస్తుందని అభిమానులు బలంగా నమ్ముతున్నారు. ఇప్పటి వరకు సినిమా నుంచి వచ్చిన సాంగ్స్, ట్రైలర్స్ కి పబ్లిక్ లో మిశ్రమ స్పందనలు వచ్చినా కూడా ఫ్యాన్స్ ని బాగా ఆకట్టుకున్నాయి. అందుకే మూవీపై చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఇప్పటికే ఓపెన్ అయిన అడ్వాన్స్ బుకింగ్స్ కి భారీ రెస్పాన్స్ వచ్చింది. మిడ్ నైట్ అలాగే ఎర్లీ మార్నింగ్ షోలు రెండు తెలుగు రాష్ట్రాలలో ఆల్మోస్ట్ హౌస్ఫుల్ అయిపోయాయి అని ట్రేడ్ పండితులు అంటున్నారు. అలాగే ఓవర్సీస్ లో కూడా అడ్వాన్స్ బుకింగ్ ద్వారా 2.5+ మిలియన్ డాలర్స్ కలెక్షన్స్ ని దేవరా అప్పుడే వసూళ్లు చేసింది. ఈ అడ్వాన్స్ బుకింగ్స్ జోరు చూస్తూ ఉంటే దేవరా మూవీకి హైయెస్ట్ ఓపెనింగ్స్ రావడం గ్యారంటీ అని ట్రేడ్ వర్గాల నుంచి వినిపిస్తోంది. అయితే ఈ ఏడాది హైయెస్ట్ కలెక్షన్స్ అందుకున్న సినిమాల జాబితాలో స్త్రీ 2 మూవీ వసూళ్లని దేవరా క్రాస్ చేయొచ్చని భావిస్తున్నారు. ఈ ఏడాది రిలీజ్ అయిన చిత్రాలలో 183.20 కోట్ల ఫస్ట్ డే గ్రాస్ తో కల్కి 2898 AD top లో ఉంది. Thalapathy Vijay the greatest of all time movie 104.75 కోట్ల గ్రాస్ తో రెండవ స్థానంలో నిలిచింది. హిందీ మూవీ స్త్రీ 2 మొదటి రోజు 83.45 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని అందుకుంది. దీనిని దేవరా మూవీ మొదటి రోజు కలెక్షన్స్ తో బీట్ చేస్తుందని అంటున్నారు. స్త్రీ 2 తర్వాత ఫస్ట్ డే హైయెస్ట్ కలెక్షన్స్ అందుకున్న చిత్రంగా నాలుగవ స్థానంలో గుంటూరు కారం ఉంది. ఈ సినిమా 79.10 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఐదవ స్థానంలో ఉన్న ఫైటర్ మూవీ 35.65 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ మొదటి రోజు అందుకుంది. అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్ బడే మియాన్ చోటే మియాన్ మూవీ 32 కోట్ల ఫస్ట్ డే గ్రాస్ తో టాప్ 6 లో ఉంది. వీటిలో ఈ ఏడాది అత్యధిక కలెక్షన్స్ ను అందుకున్న చిత్రాలుగా కల్కి, స్త్రీ 2 సినిమాలు నిలిచాయి. అయితే దేవరా మూవీ ఈ ఏడాది హైయెస్ట్ కలెక్షన్స్ పరంగా ఈ టాప్ 6 లో ఏ నెంబర్లోకి వస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. 2024లో మొదటి రోజు అత్యధిక గ్రాస్ అందుకున్న సినిమాలు కల్కి 2898 AD 183.20 కోట్లు, the greatest of all time 104.75 కోట్లు, స్త్రీ 2 83.45 కోట్లు, గుంటూరు కారం 79.30 కోట్లు, ఇండియన్ 2 58.10 కోట్లు, ఫైటర్ 35.65 కోట్లు, ప్లస్ బడే మియాన్ చోటే మియాన్ 32 కోట్లు.